నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. చూస్తున్నారు కదండి వర్షం ఎంత భయంకరంగా కురుస్తుందో. వర్షం స్టార్ట్ అయిపోయిందండి. వర్షం అంటే మామూలు వర్షం కాదండి, మొంథా తుఫాన్ అంటే. మొంథా తుఫాన్ వల్ల రైతులకు చాలా నష్టం జరిగే అవకాశం ఉందండి. ఒకసారి అలా చూపించండి. ఈ చెట్లు గట్ట ఈ కొబ్బరి చెట్లు అవి రేపటికి ఉంటాయో లేదో నాకు తెలియట్లేదండి. ఇప్పుడు అయితే మేము నేను నిన్న వచ్చానండి పొలం, ఈరోజు ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోతున్నానండి. ఈ మొంథా తుఫాన్ గురించి భయపడుతున్నానండి. నేను కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్త పడాలండి. ఇక్కడ మాది పొలం, మీరు ఈ వీడియో తీసి ప్రదేశం అయితే ద్వారకా తిరుమల మండలం గుండంపల్లి పంచాయతీ మహాదేవపురం అనే విలేజ్లో అయితే మా పొలం ఉందండి. ఈ మొంథా తుఫాను రైతులకు చాలా ఎఫెక్ట్ చేసే అవకాశం ఉందండి. సాయంత్రానికి దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుందంటే పొద్దునుంచి ఇంటికి వెళ్ళిపోదాని ప్రయత్నం చేస్తానే బయలుదేరేటప్పుడు కరెక్ట్గా వర్షం పడుతుంది. సరే వర్షం పడుతుంది కదా నా కాసేపు ఆగుతున్నాను, మళ్ళీ తగ్గుతుంది. తగ్గేటప్పటికి మళ్ళీ బయలుదేరేటప్పుడు మళ్ళీ పడుతుందండి. దాంతో నా ప్రయాణం పొద్దు నుంచి మూడు సార్లు వాయిదా పడిందండి. ఇప్పుడైతే బయలుదేరిపోదామని నేను చూస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి ఆకాశం మేఘావృతమైపోయి చాలా చీకటిగా ఉందండి. ప్రతి రైతు సోదరుడు జాగ్రత్త పడాలండి. కారణం ఏంటంటే ఇది చాలా భయంకరంగా ఉందండి. ఈ తుఫాను చాలా భయంకరంగా చెప్తున్నారు. ఇది కనుక తీవ్రమైందంటే కనుక మన రైతు సోదరులందరికీ చాలా ప్రభావం పడే అవకాశం ఉందండి. కొబ్బరి చెట్లు పడిపోయే అవకాశం ఉంది. అలాగే భయంకరమైన మన ఇంటి దగ్గర పెంచుకునే చెట్లు కూడా చాలామంది, నేను పొద్దున్న మహదేవపురం వెళ్ళానండి. ఆ మహదేవపురంలో ఇంటి ముందర చెట్లు కొమ్మలన్నీ నరుకుతున్నారండి అదే స్థానికులు. అలాగే మనకు కూడా చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉందండి. ఈ రోడ్లన్నీ మూసుకుపోయే అవకాశం ఉంది. ఈ ఆల్రెడీ మోటార్ సైకిల్ నిండా అదే ట్యాంక్ నిండా పెట్రోల్ అయితే ఫుల్ చేయించుకుని పెట్టుకున్నానండి. కారణం ఏంటంటే మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఆగిపోయే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. దానివల్ల మనం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉందని, దాంతో ఈ మొంథా తుఫాను మానవ జాతికి ఒక మహమ్మారిగా పరిణమించే అవకాశం ఉందండి. కాబట్టి రై దయచేసి రైతు సోదరులందరూ తగిన జాగ్రత్తలు తీసుకుని పొలాల్లో ఉండే రైతులు తొందరగా ఇళ్ళకే చేరుకుని సాయంత్రం ఈరోజు సాయంత్రం ఏడు ఎనిమిది గంటల నుంచి ఈ తుఫాను ప్రభావం చాలా తీవ్రమయ్యే అవకాశం ఉందని, విపరీతమైన ఈదురుగాలు వేస్తాయి. దయచేసి ఎవరు ఒంటరిగా బయట తిరగొద్దండి. అలాగే చెట్ల కింద ఎవరు నిలబడొద్దు. ఒక రైతు సోదరుడిగా Telugu Batasari యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. తొందరగా ఇంటికి చేరుకుంటారని ఆశిస్తానండి. తర్వాత మళ్ళీ మాట్లాడదాం ఉంటాను. బయట మాకు లేట్ అవుతుందండి.